ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఏపీ పవర్ న్యూస్ కు స్వాగతం.
Welcome to A P Power News. Anakapalli Y S R C P జిల్లా కార్యాలయంలో మీడియా సమావేశం. సమావేశంలో పాల్గొన్న వైఎస్ఆర్సీపీ ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ కురసాల కన్నబాబు, జిల్లా ఇన్ఛార్జ్ గుడివాడ అమర్నాథ్, అన్ని నియోజకవర్గాల సమన్వయకర్తలు. రాష్ట్రంలోని పది వైద్య కళాశాలలను కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణకు చర్యలు చేపట్టడానికి వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్సీపీ పార్టీ రాష్ట్ర వ్యాప్త ఉద్యమం. అందులో భాగంగా ఈ నెల తొమ్మిదో తేదీన అనకాపల్లి జిల్లా నర్సీపట్నం మెడికల్ కళాశాలను పరిశీలించడం కోసం వస్తున్న వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉమ్మడి విశాఖ జిల్లా నాయకులందరూ చర్చించి పర్యటన వివరాలు పూర్తిగా ప్రకటిస్తాం. మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్సీపీ చేస్తున్న ఉద్యమానికి ప్రజలందరూ సహకరించాలని నాయకులు విజ్ఞప్తి.
ఇరవై ఐదు సంవత్సరంలో అడ్మిషన్స్ చూసుకుంటేనే ఏడు వందల ఎంబీబీఎస్ సీట్లు పోయినాయి అని చెప్పి తేల్చారు. పులివెందుల్లో అయితే మాకు సీట్లు అక్కర్లేదని కేంద్రానికి రాసిన చరిత్ర చంద్రబాబు నాయుడు. అంటే ఎంతమంది వైద్య విద్యార్థుల జీవితాలతో ఆడుకున్నట్టు. వాళ్ళ సామాన్యుడి దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ కూడా చీ అంటున్నా కూడా సిగ్గులేదు. ఇదేమి నిర్ణయాలని చెప్పి మాట్లాడుతున్నా కూడా తమ సొంతంగా అనుకూల మీడియా ఉంది కాబట్టి దాంట్లో ప్రచారం చేసుకుంటున్నారు. నాకు తెలిసి ఈ మధ్యకాలంలో చూస్తే చంద్రబాబుని ఎప్పుడూ కీర్తించే కొన్ని మేధావి వర్గాలు కూడా ఇది తప్పు అని చెప్పి ఖండిస్తూ ఉన్నాయి. అయినా సిగ్గులేనట్టుగా సేమ్ మేము అనుకున్నది చేస్తాం, ఒకవేళ ఈ కాలేజీలు పూర్తయి పదిహేడు కాలేజీలు వస్తే జగన్ గారు చరిత్రలో నిలబడిపోతారు, పేద ప్రజల్లో గుండెల్లో నిలబడిపోతారని కేవలం జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్ష సాధింపు కింద ఈ కాలేజీలన్నీ కూడా అమ్మేసే కార్యక్రమం. దాంతోపాటు రెండో వైపున మన వాళ్ళు బాగుండాలి, మనకు కావాల్సిన వాళ్ళందరికీ కాలేజీలు ఇచ్చేద్దామనే కార్యక్రమం. దీనికోసం లాస్ట్ త్రీ ఫోర్ మంత్స్ నుంచి ఎవరెవరితో ఎక్కడెక్కడ సమావేశాలు, రహస్య సమావేశాలు జరిగినాయో కూడా మా అందరికీ తెలుసు, మా దగ్గర సమాచారం ఉంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి ఇప్పటికైనా ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోమని కోరుతున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు రేపు తొమ్మిదవ తేదీన నర్సీపట్నం మెడికల్ కాలేజీ మాకవరపాలెం వద్ద నిర్మా నిర్మాణం చేస్తున్న కాలేజీని చూడటానికి వస్తూ ఉన్నారు. దాని డీటెయిల్డ్ షెడ్యూల్ మళ్ళీ ప్రకటిస్తాం. అమర్ గారు తెలుసు, ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయకత్వంలో నడుస్తున్న కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి చాలా దుర్మార్గమైన రీతిలో ప్రజలకి మేలు చేయడం సంగతి పక్కన పెట్టి జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్షపూరితంగా ప్రజలకి నష్టం చేసే కార్యక్రమాలు చేస్తున్న విషయాన్ని మనం చూస్తున్నాం. దానిలో భాగంగా ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఎక్కడా లేని విధంగా ఒకేసారి పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని నిర్మాణం చేయాలని చేపట్టిన జగన్మోహన్ రెడ్డి గారి నిర్మా నిర్ణయం ఒక చారిత్రాత్మకమని దేశం అంతా కూడా కీర్తిస్తుంటే, ఇవాళ ఆ మెడికల్ కాలేజీలన్నింటినీ కూడా ప్రైవేటైజ్ చేయాలని చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నారు.
చాలా దుర్మార్గంగా పది కళాశాలల్ని, పది ప్రైవేటు మెడికల్ కాలేజీల్ని, అంటే పది ప్రైవేటు ఆసుపత్రులతో సహా పది ప్రభుత్వ ఆసుపత్రులతో సహా ప్రైవేటు కాలేజీలకి ఇచ్చేయడానికి నిర్ణయం తీసుకున్నారు. ఇది దుర్మార్గం. ఇది ఎంత మాత్రం మంచి పద్ధతి కాదు. పేదల కోసం జగన్ గారు ఎంతో గొప్ప ఆలోచన చేస్తే దాన్ని తూట్లు పొడవద్దని చెప్పి అన్ని వర్గాలు చెప్తున్నా కూడా పెడచెవిన పెట్టారు. దీనిపై వైఎస్ఆర్ పార్టీ ఇప్పటికే తమ అభిప్రాయం చాలా స్పష్టంగా చెప్పింది. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్లియర్గా ప్రకటించారు. మీరు కానీ ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ప్రైవేటు పరం చేస్తే చూస్తూ ఊరుకోం, పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చేస్తాము, దానికి అన్ని వర్గాల సహకారం కూడా తీసుకుంటామని చెప్పి. దానిలో భాగంగా రేపు తొమ్మిదవ తేదీన, ఈ నెల తొమ్మిదవ తేదీన గౌరవ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నర్సీపట్నం మెడికల్ కాలేజీని, ప్రభుత్వ మెడికల్ కాలేజీ నిర్మాణంలో ఉన్న కాలేజీని చూడడానికి ఆయన వస్తూ ఉన్నారు. ఉదయం ఆయన కాలేజీకి చేరుకుని అక్కడ ఆ కాలేజీ నిర్మాణం కానీ, ప్రభుత్వం ఏ విధంగా దానికి భూమి కేటాయించింది, ఏ విధంగా నిధులు కేటాయించారనే విషయాలన్నింటినీ కూడా క్లియర్గా అక్కడ వివరిస్తారు. దాంతోపాటు ఈ ఉద్యమాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తామనేది కూడా మేము ప్రకటించడం జరుగుతుంది. మీకు తెలుసు, కనిపిస్తాయి కళ్ళు మూసుకుని మాట్లాడే వాళ్ళకి, అడ్డదిడ్డంగా మాట్లాడే వాళ్ళకి ఏం కనపడవు. ఒకసారి వస్తే స్పీకర్ గారు కానీ ఇతర నాయకులు కానీ వెళ్ళి చూస్తే ఆ బిల్డింగ్లు ఎందుకు కడుతున్నారో తెలుస్తుంది. అంతే తప్పించి అదేమి మల్టీప్లెక్స్ కాదు, లులుకి ఏమీ ఇవ్వలేదు అక్కడ.
G O two zero four
G O two zero four ఇగో మా మాజీ మంత్రివర్యులు అమర్నాథ్ గారు చెప్తున్నారు, administrative sanction G O number two zero four అక్కడ medical college, Narsipatnam medical college కోసం అది విడుదల చేశారు.
administration
మొట్టమొదట దానికి అనకాపల్లిలోనే స్థలాన్ని కేటాయించి ఇక్కడ నిర్మాణం చేయాలనుకున్నప్పుడు కొన్ని అనివార్య కారణాల వల్ల ఆటంకాలు రావడంతో తిరిగి మళ్ళీ దాన్ని నర్సీపట్నాన్ని మార్చిన విషయం కూడా ఆ రోజు ప్రజా సంబంధ వ్యవహారాలు తెలిసిన ఎవరికైనా సరే తెలుస్తుంది. ఈ కూటమిలో ఉన్న నాయకులు మరి అధికారం వచ్చింది కాబట్టి ఈ విధంగా ప్రవర్తిస్తున్నారో లేకపోతే కావాలని అబద్ధాలు మాట్లాడుతున్నారో కానీ ఒకసారి వెళ్ళి చూస్తే అది మెడికల్ కాలేజే కాదో వాళ్ళకి అర్థమవుతుంది.
ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. పంతొమ్మిది వందల పార్టీ ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్ అయినటువంటి కన్నబాబు గారు గౌరవ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా పర్యటనకు సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా మీ ద్వారా ప్రజలకు తెలియజెప్పేటువంటి కార్యక్రమం చేశారు. ఇప్పటికే గడిచినటువంటి నెల రోజులుగా అంటే సెప్టెంబర్ పదో తారీఖున కేబినెట్ సమావేశంలో ఎప్పుడైతే ఈ నిర్ణయం తీసుకున్నారో ఆ నిర్ణయం తీసుకున్నటువంటి నాటి నుండి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున మెడికల్ కాలేజీలకు సంబంధించినటువంటి నిర్ణయాన్ని, ప్రైవేట్ పరం చేస్తూ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాలు కూడా వ్యతిరేకిస్తూ ఉన్నాయి. అయినప్పటికీ ప్రజలు, ప్రజల తాలూకా ఆకాంక్షలుతో మాకు పని లేదు, మేము తీసుకున్నటువంటి నిర్ణయానికే మేము కట్టుబడి ఉంటాం, పేదవాడు వైద్య విద్యని అభ్యసించేటువంటి దానికి మా ప్రభుత్వంలో అవకాశం లేదు అనేటువంటి విధంగా ఈరోజు రాష్ట్రంలో ప్రభుత్వం నడుస్తూ ఉంది. మెడికల్ కాలేజీల్లో సీట్ల కోసం వైద్య విద్యను అభ్యసించాలన్నటువంటి ఒక పేద కుటుంబంలో ఉన్నటువంటి ఒక విద్యార్థి ఆశపడితే ఈరోజు దానికి అవకాశం. ప్రధానమైన ఇనిషియల్ మీటింగ్ని పెద్దలు కన్నబాబు గారి నేతృత్వంలో పెద్దలు ముత్యాల నాయుడు గారు కానీ మిగిలిన సీనియర్ నాయకులందరం కూడా ఈరోజు కూర్చొని డిస్కస్ చేయడం జరిగింది. సో డెఫినెట్గా దీన్ని జయప్రదం చేయాల్సిందిగా, ఈ కార్యక్రమానికి సపోర్ట్ చేయాల్సిందిగా పార్టీ నాయకులు కార్యకర్తలే కాదు సామాన్యులు కూడా దీని మీద పెద్ద ఎత్తున వ్యతిరేకిస్తూ ఉన్నారు కాబట్టి డెఫినెట్గా వారి తాలూకు సహకారం కూడా అందించాలని చెప్పి మీ ద్వారా కోరుతా ఉన్నాం.